హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. Present time వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది మార్నింగ్. ఇదైతే వెడ్నెస్డే వ్లాగ్, రీసెంట్గా షూట్ చేసింది వ్లాగ్ అయితే. ఇంకా my routine అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఊరైతే హాలిడేస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకా ఊరు వచ్చేసాం కదా. ఫస్ట్ వ్లాగ్ అయితే షూట్ చేసినట్టున్నాను. ఇదైతే ఫస్ట్ వ్లాగ్. ఇంక ఇక్కడికి వచ్చేసాక ఇంకా ఉదయాన్నే ఇంకా బయటికి వెళ్ళాను. ఫుల్ వర్షం అనమాట. నైట్ లెవెన్ నుండే, ముందు రోజు నైట్ అయితే లెవెన్ ఓ క్లాక్ నుండే పిడుగులు, పెద్ద పెద్ద ఉరుములతో పిడుగులు పడుతూ వర్షం, రైన్ అయితే బాగా పడింది. ఇంకా ఇంకా అదే బయట చూసాను, ఇంకా పడుతూనే ఉంది వర్షం అయితే, అదైతే ఆగలేదనమాట. ఇంకా పిల్లలకు కూడా ఈరోజు స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాబుకైతే స్టార్ట్ అయింది ఆ రోజు లెవెన్త్ అనమాట డేట్, జూన్ లెవెన్త్. ఫుల్గా వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ వర్షాలు తగ్గంగానే ఎండలు కూడా అలాగే విపరీతంగా ఉంటున్నాయి. ఇంకా పడుతూనే ఉంది. నాకైతే ఒకటే టెన్షన్ అనమాట నైట్ వర్షం పడుతుంటే, ఎందుకంటే మాకైతే స్ట్రీట్స్లో రోడ్స్ అయితే వేస్తున్నారు, అక్కడ కనిపిస్తుంది కదా. అంతకుముందు అంతా మట్టి రోడ్డు అనమాట, ఇప్పుడైతే సిమెంట్ రోడ్ అయితే వేసేసారు. నిన్నే అనమాట మా ప మా సైడ్ కొంచెం వేశారు. ఇంకా అది ఎలా ఉందో, మళ్ళీ మళ్ళీ వేయాల్సి వస్తుందో, మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో ఈ వర్షాల వల్ల. చూసే అంతకు ముందల వ్లాగ్స్లో చూసుంటారు, ఫుల్గా నీళ్ళైతే నిండిపోయాయి. స్కూల్కి పిల్లల దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ఇబ్బందిగా ఉండేది. రోడ్డు త్వరగా అయిపోతే బాగుండు, నీట్గా ఉంటుంది కదా వేస్తే, ఈ బురదలో నడిచే పని ఉండదు కదా అని ఎలా ఉందనుకున్నా. కానీ మార్నింగ్ లేచి చూస్తే బాగానే ఉంది. ఆ రోజు మధ్యాహ్నం ఎండకే కొంచెం మారిపోయినట్టుంది, బాగానే ఉంది రోడ్డు. ఇంక ఇక్కడైతే మా రొటీన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. వాకిలి క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నైట్ బాగా గాలికి డస్ట్ అయితే వచ్చి పడింది. మొక్కల్లో కూడా రైన్ వాటర్ ఉండడం వల్ల మట్టి కారిపోయి మొత్తం ఇసుక ఇసుగ్గా అయితే అయిపోయింది. ఇంకా బయట అయితే ఊడుస్తూ ఉన్నాను. ఇంకైతే అలవాటు తప్పింది కదా, మళ్ళీ ఒక ఫార్టీ డేస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అమ్మ బయట ఊడ్చేసి ముగ్గు పెట్టడం, అత్త దగ్గరికి వెళ్తేనేమో అత్త బయట మేము లేక లేవకముందే వాళ్ళైతే లేచేసి ఊడ్చేసి ముగ్గులు కూడా అయితే పెట్టేసేవాళ్ళు అనమాట. మళ్ళీ అలవాటు తప్పింది కదా. ఇంకెక్కడ వచ్చేసి చిన్నగా నా అలవాట్లు నేను అయితే మళ్ళీ లేజీ అవుతాం కదా, మళ్ళీ చేంజ్ చేసుకోవాలి. ఇంకా మార్నింగే లేట్గా లేచాను ఇప్పటివరకు. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకెప్పట్లాగే ఎర్లీగా లేచేసి మనం మామూలుగా మనం ఫాలో అవ్వడం, హాట్ వాటర్ తీసుకోవడం అవన్నీ అయితే స్టార్ట్ చేయాలి. చిన్నగా అవన్నీ కొంచెం మారిపోయినాయి, మళ్ళీ అదైతే అలవాటు చేసేసుకుంటాను. ఇంకా బయట అయితే క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంక ఫస్ట్ టైం కదా, ఇంకా ఎర్లీగా ఊడ్చేసి ముగ్గు అవన్నీ పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుందాంలే అని చెప్పేసి ఫాస్ట్గా అయితే వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మాప్ అయితే చేసేస్తూ ఉన్నాను.
ఇంతకుముందే అనమాట, నిన్ననే కడిగేసి నీట్గా అయితే పుల్లల చీపురుతో అయితే కడిగేసి కిందంతా మట్టి పడిపోతే అవంతా నీట్గా కడిగేసేసి పెట్టేశాను. మళ్ళీ వర్షం పడిపోయి మళ్ళీ అయిపోయింది. ఇంకా కడిగే పని లేకుండా మాపింగ్ అయితేనే చేస్తున్నాను. ఇంకా ఊడ్చేసుకొని మాపింగ్ అయితే చేస్తున్నాను. బర్డ్ సౌండ్స్ అయితే భలే వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే బర్డ్ సౌండ్స్ అయితే వింటూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను ఫాస్ట్గా. ఇంకా పిల్లలకి ముందులే ముగ్గులు అయితే వేసేసుకుంటే మళ్ళీ వాళ్ళు లెగిస్తే ఇంకా బాబుకైతే సెవెన్ ఓ క్లాక్కే స్కూల్ అనమాట. ఇంకా ఇంకా ఫాస్ట్గా అని అల్లరి చేస్తారు. ఇంకా తినాలి, నాకు పని అవ్వదు కదా అని చెప్పేసి నేనైతే ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని పూజ చేసేసుకుంటే వాళ్ళు లేచింది అడిగితే ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నేను ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇస్త్రాకు ముగ్గు ఏదో అంటారు కదా. ఇంక ఇక్కడైతే కొంచెం లైట్గా వర్షం కూడా అయితే తగ్గిపోయింది. ఇంకా బాత్ అవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని ఇంకా గడప వాకిలికి అయితే పసుపు బొట్లు అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇంకా వచ్చేసి పసుపు అయితే రాస్తూ ఉన్నాను వాకిలికి. ఇంకా ఊరి నుంచి వచ్చాక అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేశాను గడపలు అవన్నీ. ఫస్ట్ టైం ఈరోజు పసుపు అయితే రాస్తూ ఉన్నాను. ఇంకా అలాగే బూసిపోయినట్టుంది కదా అని చెప్పేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేద్దాంలే అని చెప్పి గబగబా, అదిగాక స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది పిల్లలకి ఈరోజు. మేము చిన్నప్పుడైతే ఇలాగే అనమాట, స్కూల్ స్టార్ట్ అయినప్పుడే ఇంక ఇలా ఇంట్లో పూజ చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు పేరెంట్స్. ఇంకా వెళ్తూ ఊరి పొలిమేరలో అమ్మవారు గుడి ఉంటుంది కదా, అక్కడైతే కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ డే అయితే స్కూల్కి అయితే అలా వెళ్ళేవాళ్ళం. నాకైతే ఆ రోజులు గుర్తొచ్చాయి. నేను అందుకే ఇంట్లో పిల్లలతో ఇంట్లో అయితే స్టార్టింగ్ డే పూజ అయితే చేపించేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను అనమాట.
ఇంకైతే బొట్లు అయితే పెట్టేసి ఫ్లవర్స్ అయితే లేవన్నమాట. ఇంకా రోడ్ అయితే వేస్తూ ఉన్నారు కదా అని పూలు అమ్మే ఒక తాతగారు అయితే వస్తారనమాట. ఆయన కూడా మేము ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి ఎక్కడో వినిపిస్తున్నాయి కానీ ఈ స్ట్రీట్లోకి అయితే రావట్లేదు. ఇంకా పూలు అయితే లేవులే అని చెప్పేసి కిందకి వెళ్ళి గన్నేరు పూలు అయితే చాలా ఉన్నాయి కింద తీసుకొని వచ్చేసాను. ఇంక ఇంట్లో మన చెట్టుకున్న గన్నేరు పూలు, మందార పూలు కూడా కొన్ని వచ్చినాయి అనమాట. ఇప్పుడే గులాబీ చెట్టుకైతే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చిగురులు అయితే వేసుకుంటూ వచ్చింది. కానీ అవి చిన్న ప్లాంటే కదా, ఇప్పుడు రెండే కదా పూలని గులాబీ పూలు అయితే కట్ చేయలేదు. మందారాలు గన్నేరు పూలు అయితే ఉంటే అవి అయితే కోసేస్తున్నాను. కిందవి కూడా కోసుకొచ్చుకున్నాను. ఇంక ఈరోజు పూజకైతే ఇంక ఈరోజు పూజకైతే ఆ ఫ్లవర్తో సరిపెట్టుకుందాంలే అని. ఇంకా మందారాలేమో సిక్స్ థర్టీయే కదా అయింది, ఇంకా బాగా ఇచ్చుకోలేదు, మొగ్గలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఎయిట్ ఓ క్లాక్ అయితే పూర్తిగా రెక్కలైతే విచ్చుకుంటున్నాయి అన్నమాట, పెటల్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇంకా అలాగే చెక్ చేసుకొని జాగ్రత్తగా రేపటిదా అని చెక్ చేసుకొని అయితే పూలైతే కోస్తున్నాను. ఇంకా కుందులు అవన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని అన్నీ రెడీ అయితే చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా పటాలకైతే మంచిగా పూలైతే పెడుతూ ఉన్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ నా వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో నాకైతే కామెంట్ చేయండి. ఈ మధ్య కొంచెం డైలీ పెట్టకపోవడం వల్ల వ్యూస్ కూడా అంతగా ఏం రావట్లేదు, తగ్గిపోయాయి. ఇంకా ఇక్కడి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి అందరూ. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఫస్ట్ ప్రీవియస్ వీడియోస్ కూడా అన్నీ అయితే వాచ్ చేయండి. ఇంకా పిల్లల ఫంక్షన్ వీడియోసే కొంచెం డిలే అయిపోయాయి, ఆల్మోస్ట్ టూ మంత్స్ కూడా వస్తుందేమో ఇప్పటికి. ఇంకా అవైతే పెన్ డ్రైవ్లో ఉన్నాయి, సిస్టంలో ల్యాప్టాప్లో అవి పెట్టేశాం. కానీ ఎక్కించుకోవడానికి ఫోన్ మొబైల్లో అయితే నాకైతే నాకు ల్యాప్టాప్లో అవి ఎడిటింగ్ అయితే చేయడం రాదు. ఇంకా నా మొబైల్కి ఎవరన్నా షేర్ చేస్తేనే ఎడిటింగ్ అయితే నేను చేసుకోగలను. ఇంకా అది కాక ఫోన్ కూడా అంతకు ముందరే లేట్గా పోస్ట్ చేస్తున్నా కదా, చిన్న చిన్న క్లిప్పింగ్ వీడియోస్ అవన్నీ అవన్నీ ఉండడం వల్ల ఫోన్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. ఎస్డీ కార్డ్ ఫుల్ అయిపోయింది, ఫోన్ మెమరీ అంతా ఫుల్ అవ్వడం వల్ల అవన్నీ లేట్ అయిపోయినాయి. వీడియోస్ అవన్నీ షేర్ చేసుకుంటా మళ్ళీ ఆల్రెడీ అయిపోయిన ప్రీవియస్ వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటా వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తొందరలోనే అవి కూడా రెండు చూసేసి నా మొబైల్లోకి షేర్ చేయించుకొని నేనైతే అవి పోస్ట్ చేస్తాను. చిన్న షార్ట్స్ అయితే పెట్టానన్నమాట, ఫొటోస్ వచ్చాయి కదా, ఫొటోస్ అయితే షేర్ చేయించుకొని అవైతే చిన్న షార్ట్ లాగా అయితే చేసేసి పెట్టేశాను, అదైతే వాచ్ చేయండి. వన్ ఆర్ టూ డేస్లో అయితే హల్దీ వీడియో అయితే ఉంది, అదైతే అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా అలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. సెవెన్కి అలా అయితే పూజ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసాను.
కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా త్వరగా అయిపోతుందని ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండి అయితే ఉంది, దానికోసం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఊరి నుండి వస్తానే పల్లీలు అయితే అక్కడి నుంచే తెచ్చుకున్నాను. అక్కడ వేయించిన పల్లీలు, దాన్ని వాటిని వేయించే పని ఉండదన్నమాట, పచ్చివి కాదు, ఫ్రై అయిపోయినవే. ఇంకా ఇంకా ఓన్లీ చిల్లీస్ అండ్ కరివేపాకు అవి అయితే వేయించుకుంటున్నాను. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇంకా మనకి బిజీ డేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయితేనే ఉదయాన్నే టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము, ఇంకా మళ్ళీ లంచ్ బాక్స్ కోసం చేయడము, ఇంకా అన్ని పనులు అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే తర్వాత పిల్లలు టిఫిన్ పెట్టి స్కూల్కి వెళ్ళిపోయినాక పాపకైతే ట్వెల్త్ నుండి అయితే స్కూల్ అనమాట, నెక్స్ట్ డే అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ అయితే కొన్ని అయితే కడిగేసుకున్నాను. షింక్లో ఒక పక్కన అవి కూడా మేనేజ్ చేసేసుకుంటా కుకింగ్ కూడా అయితే చేసేసుకుంటా ఉన్నాను. ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంకా సాంబార్ కూడా పొయ్యి మీద అయితే పెట్టేశాను. అవన్నీ నార్మల్ రెసిపీసే కదా, మామూలుగా అయితే కుకింగ్ అయితే చేస్తూ ఇంకా వాల్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పొటాటో ఫ్రై కూడా అయితే చేశాను, ఇంకా సైడ్ సాంబార్లోకి పక్కన సైడ్ డిష్గా అనమాట. ఇంకా మేము కూడా ఇడ్లీయే కదా, అందరం కలిసి అయితే తినేసాము ఇడ్లీ. చట్నీ కూడా ప్రిపేర్ చేసాం కదా, చట్నీ వేసుకొని తినేసాము అనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా తినాలనిపిస్తే ఇడ్లీ వేసేసుకొని సాంబార్ అవి తినేయొచ్చులే అని చెప్పేసి చట్నీ మార్నింగ్ అయితే చట్నీ అయితే వేసేసుకొని తిన్నాము. ఇవాళ వ్లాగ్ అయితే ఇది. ఇంకొక వ్లాగ్తో మిమ్మల్ని కలుస్తాను. Thank you.